Hello friends, welcome back to our channel. తాలిబాన్ల ఆక్రమణలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ విరుచుకుపడింది. వైమానిక దాడులతో ఆఫ్ఘన్ భూభాగాన్ని వణికించింది. ఆఫ్ఘనిస్తాన్లోని రెండు ప్రాంతాలపై ఎయిర్ స్ట్రైక్స్ చేసిన పాక్ మొత్తం ఎనిమిది మందిని బలి తీసుకుంది. ఇందులో ఐదుగురు మహిళలు కాగా మరో ముగ్గురు చిన్నారులు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగంపై పాకిస్తాన్ చేసిన వైమానిక దాడుల విషయాన్ని తాలిబాన్ ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలోనే తమ భూభాగంలోకి చొచ్చుకు వచ్చి దాడులు చేయడాన్ని, తమ దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడాన్ని తీవ్రంగా ఖండించింది. అయితే గత కొన్ని రోజులుగా పాక్లో జరుగుతున్న ఆత్మాహుతి దాడులకు ప్రతీకారంగానే ఆఫ్ఘనిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించినట్లు పాకిస్తాన్ వర్గాలు తెలిపాయి. ఉగ్రవాదులకు తాలిబాన్ ప్రభుత్వం ఆశ్రయమిస్తోందనే కారణంతో ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ సోమవారం ఈ వైమానిక దాడులు చేపట్టింది. మొత్తం రెండు దాడుల్లో ముగ్గురు పిల్లలు సహా ఐదుగురు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఈ చర్యను తాలిబాన్ ప్రతినిధి జబియుల్లా ముజాహిద్ ఖండిస్తూ తమ దేశ సార్వభౌమత్వాన్ని పాకిస్తాన్ ఉల్లంఘించిందని ఆరోపించారు. ఈ క్రమంలోనే ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వం విషయంలో ఏమాత్రం రాజీ పడదని, పాకిస్తాన్ స్వదేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేయలేక తమను నిందించడం కరెక్ట్ కాదని జబియుల్లా ముజాహిద్ పేర్కొన్నారు. పాక్ ప్రభుత్వంలోనే అసమర్థత నెలకొందని, ఇలాంటి వైమానిక దాడులకు తీవ్ర పరిణామాలు ఉంటాయని, వాటిని అదుపు చేయడం పాక్ వల్ల కాదని జబియుల్లా ముజాహిద్ హెచ్చరించారు. ఆఫ్ఘనిస్తాన్లోని తూర్పు ప్రావిన్స్లోని ఖోస్ట్, పాక్టికా ప్రాంతాల్లో సోమవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో పాకిస్తాన్ రెండు ఎయిర్ స్ట్రైక్స్ చేపట్టింది. ఇక ఇప్పటికే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ తాజాగా పాక్ వైమానిక దాడులు చేయడం రెండు దేశాల మధ్య మరింత తీవ్ర ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఈ ఎయిర్ స్ట్రైక్స్పై ఇప్పటివరకు పాకిస్తాన్ విదేశాంగ శాఖ ఎలాంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. మూడు రోజుల క్రితం పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో భారీ ఆత్మాహుతి దాడి చోటు చేసుకుంది. ఈ ఆత్మాహుతి దాడి ఘటనలో ఏడుగురు సెక్యూరిటీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలోనే ఆ భద్రతా సిబ్బంది అంత్యక్రియలు నిర్వహించిన సందర్భంగా పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ స్పందించారు. ఈ ఆత్మాహుతి దాడిలో అమరులైన తమ దేశ వీరుల త్యాగాలు వృధాగా పోవని, ఖచ్చితంగా ప్రతీకారం ఉంటుందని ఆసిఫ్ అలీ జర్దారీ ప్రతిజ్ఞ చేశారు. టీటీపీ ఉగ్రవాదులే ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడినట్లు పాక్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఈ టీటీపీ ఉగ్రవాద సంస్థను ఆఫ్ఘనిస్తాన్ భూభాగం నుంచే నడిపిస్తున్నారని పాక్ భావిస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా ఆఫ్ఘనిస్తాన్లోని రెండు ప్రాంతాలపై వైమానిక దాడులతో విరుచుకుపడింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.